Welcome to N M L news channel. ఆమదాల వలసలో ప్రజా దర్బారు నిర్వహించిన ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు. ఆమదాల వలస పట్టణంలో గౌరవ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు ప్రజా దర్బారు నిర్వహించారు. ప్రజల సమస్యలు, విన్నపాలు తెలుసుకుని కొన్ని వాటి పరిష్కారానికి సంబంధించిన అధికారులను తక్షణమే ఆదేశాలు జారీ చేశారు. ప్రజలతో నేరుగా సంభాషిస్తూ వారి సమస్యల్ని విని ప్రజా సేవకుడిగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే భరోసానిచ్చారు. ముఖ్యంగా స్థానిక అభివృద్ధి, రహదారులు, కాల్వలు, విద్యుత్తు, త్రాగునీరు, వైద్య సేవలు వంటి అంశాలపై వచ్చిన ఫిర్యాదుల్ని ప్రత్యేకంగా పరిశీలించారు. ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా తరచుగా ఇలాంటి కార్యక్రమాల్ని కొనసాగిస్తానని ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎక్స్ చైర్మన్ గీతా విద్యాసాగర్ గారు, మండల అధ్యక్షుడు నూకరాజు గారు, కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ తమ్మినేని చంద్రశేఖర్ గారు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ బోనేల అప్పారావు గారు పాల్గొన్నారు.
కూడా సచివాలయంలో ఉంటారు. వాడెవడు వెల్ఫేర్ అసిస్టెంట్ మంచి పేరు ఉంటుంది, బట్ వాళ్ళు ప్రాసెస్ చేయాలి. ఇక్కడ నుంచి ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాలి, ఎంపీడీ ఆఫీస్ నుంచి అడిగి వెళ్ళాలి. నువ్వు ముందు అన్ని గేట్లు పక్క పెడతాను. మళ్ళీ ఆడికే వాడి చెప్పి వాడు వాడు మాట్లాడు. లేదు, అవ్వలేదు అని చెప్పు. ఆ?